Welcome to Mega nine T V Telangana Pakka local. Mukkoti Ekadashi సందర్భంగా ఉమ్మడి Karimnagar జిల్లాలోని వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దేవాలయ అధికారులు ఆలయ ప్రాంగణమంతా రంగురంగు పూలతో అలంకరించారు. ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. వేడుకలకు సంబంధించిన మరిన్ని విషయాలు మా Karimnagar కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉమ్మడి Karimnagar జిల్లాలోని వైష్ణవి దేవాలయాలని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం Karimnagar లోని మంగమ్మతోటలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. మనతో మాట్లాడుతున్నందుకు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఉదయం నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు ఆలయంలో?
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మంగమ్మతోట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి తిరుప్పావై సేవాకాలం, ఆ తర్వాత స్వామివారి ఉత్తర ద్వార దర్శనం, ఆ తర్వాత తీర్థప్రసాద వితరణ మొదలైన కార్యక్రమాలన్నీ మన మంగమ్మ తోటలో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు ముక్కోటి ఏకాదశి, దాని విశేషం ఏమిటంటే ముక్కోటి దేవతలందరూ కూడా ఆ వైకుంఠంలో ఉన్నటువంటి ఆ పరమపదనాథుణ్ణి, దీన్నే ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్రలో మనందరి కోసం యోగంలో యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు ఈరోజే నిద్రలేచి ముక్కోటి దేవతలందరికీ కూడా దర్శనమిస్తారట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే ఉత్తర ద్వారం యొక్క విశిష్టత ఏమిటంటే మన ఆచార్యులు చెప్పినట్టుగా మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు, వాళ్ళు స్వామివారు అడుగుతారట, మీకేం కావాలి కోరిక కోరుకో అంటే, వాళ్ళు రాక్షసులు కావున నీకేం కోరిక కావాలో కోరుకో అంటే, వాళ్ళ వేదాలను అపహరించి ఉన్నారు కాబట్టి మీ దగ్గర వేదాలను అవి ఇచ్చేయండి అంటే మేము ఇవ్వము, మీరు యుద్ధం చేస్తే మాతో గెలిస్తే ఇస్తామని చెప్తారట. అలాగా స్వామివారు యుద్ధం చేసి వారితో గెలిచిన తర్వాత ఆ వేదాలను స్వీకరించిన తర్వాత అప్పుడు వాళ్ళు కోరిక కోరుతారట, అయ్యా మాతో యుద్ధం చేసిండ్రు కదా, మీరు గెలిచినారు అని చెప్పిన తర్వాత స్వామివారు అడుగుతారట, మీరు ఏదైనా కోరిక కోరుకో అంటారట. అప్పుడు వాళ్ళు అడుగుతారట, స్వర్గం అంటే తిరిగి వస్తాం, నరకం అంటే తిరిగి వస్తాం, కానీ తిరిగి రాని లోకం ఏంటి? మోక్షం. మోక్షం అంటే శ్రీమన్నారాయణ ఉండే ప్లేస్, పరమపదం అది. అలాంటి పరమపదంలో నేను ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నారట. పరమపదం వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. మామూలు వాళ్ళకి ఎంతో పండితులకు ఋషులకే సాధ్యం కాలేదు మోక్షం, అలాంటిది రాక్షసులకు ఎలా సాధ్యమవుతుంది? కానీ శ్రీమన్నారాయణుడు కోరిక ఇచ్చినాడు కాబట్టి ఇయ్యాలి అని చెప్పి మోక్షానికి వెళ్ళాలంటే ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం కాకుండా ఉత్తర ద్వారం ఓపెన్ చేసి ఆ ఉత్తర ద్వారం గుండా వాళ్ళను మోక్ష మోక్ష ద్వారానికి పంపించారట. అప్పుడు వాళ్ళు ఎంతో సంతోషపడి మరి ఒక కోరిక కావాలండి అని అడిగారట. ఏంటి అంటే, ఇది ఏకాదశి నాడు మమ్మల్ని వైకుంఠంలో చేర్చినారు కదా, ఎవరైతే ఏ ముక్కోటి ఏకాదశి నాడు మమ్మలను స్మరణ చేస్తూ ఉత్తర ద్వారంలో మిమ్మల్ని వేంచేపు చేసి ఆ ఉత్తర ద్వారం గుండా ఎవరైతే చూస్తూ లోపలికి వస్తారో వాళ్ళందరికీ కూడా మోక్షం ఇవ్వండి అని చెప్పి ఆ మధుకైటభులు అనేటువంటి రాక్షసులు రాక్షసులే వారికి ఎంత మంచి బుద్ధి అంటే మాకే కాదు అందరికీ కూడా మోక్షం రావాలని కోరుకున్నారట. అప్పటి నుంచి ఆచార్యులు చెప్పినట్టుగా అందరూ కూడా ఉత్తర ద్వారం ఏర్పాటు చేసి అటు స్వామిని అభిముఖంగా వేంచేపు చేసి ఆ ద్వారం నుంచి లోపలికి వచ్చి స్వామివారి వైకుంఠం తర్వాత పరమపదం మోక్షం పొందినట్టుగా భావన చేస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ. ఇదంతా కూడా గత దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మన మంగమ్మతోట దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ప్రతి వైకుంఠ ఏకాదశికి ఏర్పాటు చేసి ఇక్కడ స్వామివారు అంగరంగ వైభవంగా సేవలు పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఇది మొత్తానికైతే ఉమ్మడి Karimnagar జిల్లాలోని వైష్ణవ దేవాలయాలన్నీ కూడా ఇటు అంగరంగ వైభవంగా అలంకరించి రంగురంగు పూలతో అలంకరించి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఇటు భక్తులైతే వేకుజామునే లేచి ఉదయం నుంచే ఇటు బారులు తీరారు. మొత్తంగా ఇక్కడ ఉమ్మడి Karimnagar జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన దేవాలయాల కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో తో పాటు ధరంపూరిలోని లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా ఇటు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచి మాత్రం ఇటు వేకుజామునే భక్తులంతా బయలుదేరి స్వామివారి దర్శించుకుంటున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar నుండి.
సూర్యాపేట జిల్లా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకమైన ఏర్పాట్లను చేశారు ఆలయ అధికారులు. తెల్లవారుజాము నుండి స్వామివారికి పూజా కార్యక్రమంతో వైకుంఠ ఏకాదశి పూజలను ప్రారంభించారు. వైష్ణవాలయాల్లో ప్రత్యేకించి ఏర్పాటు చేసిన ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని ప్రజల విశ్వాసం. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరద్ధరతి యావదేవ దేవతాస్తవస్కుర్యాన్నాశ్రీరంగే ఆప్రీణాతి పర్యాప్యాహనం సర్వస్తోమోజుహాత్మౌత్తమమహద్భవతి సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి. శతం దేవ శరదో వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః అగ్నే జగద్విజగదేమవర్పయేంద్రావదేమ.
సంగారెడ్డి జిల్లా రామ్నగర్ మందిర్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గరుత్మంతుడిపై ఆసీనులైన శ్రీ సీతారామ లక్ష్మణులను సేవాపై ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోనే కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి పాల్గొన్నారు. జగ్గారెడ్డి స్వయంగా భజన పాటలు పాడుతూ భక్తులు మరింత జోష్ నింపారు. రామ్ మందిర్ నుండి మొదలుకొని భవానీ మందిర్ మీదుగా సంగారెడ్డి పట్టణంలో సేవతో ఊరేగింపు జరిగింది. అనంతరం భక్తులకు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఏర్పాటు చేశారు. రామ్ మందిర్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
మా మొక్కులు తీర్చుమయా, ముడుపులు మాకు సగి మా మొక్కులు తీర్చమయా, ముడుపులు నీకొసగి మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల ప్రోమయా, భక్తుల ప్రోమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని నాచారంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. గత ముప్పై ఏళ్లుగా భక్తులు ఇలవేల్పుగా వెలుగొందుతున్న ఈ ఆలయంలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఆలయ కమిటీ భక్తులు రద్దీకి అనుగుణంగా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసింది.
జరగండి అమ్మా, ముందరికి జరగండి. ఈ సైడ్ కి పంపించేయండి, సైడ్కి పంపించేయండి అమ్మా, సైడ్కి జరగండి అమ్మా, అమ్మా.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గోదావరి హోమ్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. సుచిత్ర సెంటర్ సమీపంలోని ఈ ఆలయంలో స్వామివారికి అర్చకులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. భక్తులు గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు ప్రత్యేక క్యూ లైన్లు, ఇతర ఏర్పాట్లు చేశారు.
ఇట్రా అర్చన వాళ్ళు ఇటు రండి, ఇటు రండి, లైన్లో నిలబడండి. అర్చన వాళ్ళు ఇటు రండి.
ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని కూకట్పల్లి వివేకానంద నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారి ఉత్తరద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుంచే భారీగా తరలివచ్చారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఆలయ కమిటీ పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు పర్యవేక్షించారు.
ధ్వంసనం కృత్వా సర్వ
మోచనం నామ స్తోత్రమంబా పరం శతం.
येन శ్రియమవాప్నోతి కోటిజన్మ దరిద్రతః.
పుష్టాయ స్వాహేతి నారాయణ.
అల్వాల్లోని నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన అతి పురాతన శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని భక్తులు ఉత్తర ద్వార దర్శనం కోసం పోటెత్తారు. స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో వైకుంఠాన్ని తలపించేలా అలంకరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో మఠం వీరేశం పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గోవింద నామస్మరణతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
సార్ కొంచెం వెనకకి మేడం, కొంచెం వెనకకి ప్లీజ్. అయ్యప్ప వాళ్ళకు కూడా దర్శనంగా ఒక ఐదు నిమిషాలు. బయటికి వస్తారు మేడం, బయటికి వస్తారు.
శ్రీమన్నారాయణ అల్వాల శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉత్సవంగా నాలుగు వందల యాభై సంవత్సరాలు అనగా ఈ యొక్క దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. Hyderabad లో ఉన్న ఆలయాలలో చాలా ముఖ్యమైనది ఈ అల్వాల బాలాజీ స్వామి దేవతా స్థానమే. ఇక్కడ ఎవరైనా కానీ ఈ యొక్క వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకుంటారు. వాళ్ళకి వారి యొక్క పునర్జన్మ కూడా ఉండదు. వారి యొక్క ఆయురారోగ్యాలు అందరికీ ఉంటాయి అని చాలా ప్రసిద్ధి. చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి ఇక్కడికి వచ్చి వివాహాలు, నిత్య కళ్యాణాలు జరుపుతుంటారు. చాలా ప్రదేశాలు చూస్తుంటారు. జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ అల్వాల శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉత్సవంగా నాలుగు వందల యాభై సంవత్సరాలు అనగా ఈ యొక్క దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. Hyderabad లో ఉన్న ఆలయాలలో చాలా ముఖ్యమైనది ఈ అల్వాల బాలాజీ.
స్వరూప్ నగర్లోని శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయానికి పోటెత్తారు. ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ రంగనాథుని దర్శించుకుంటే పునర్జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని పండితులు ములుగు రాఘవాచార్యులు తెలిపారు. ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటే సమోదేవో నభూతో న భవిష్యతి. అఖిల భువన జన్మస్తేమ భంగాదలీలే వినత విదిత భూతరాత రక్షైకదీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మని శ్రీనివాసి భవతు మమ పరస్మిన్ షేముషి భక్తిరూప. కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. కరి అంటే ఏనుగు, గిరి అంటే కొండ. ఏనుగు లాంటి కొండపై వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి కరిగిరి వెంకటేశ్వర స్వామి. ఉప్పల్ స్వరూప్ నగర్, Hyderabad ఈశాన్య భాగంలో ఉప్పల్ గ్రామంలో వేంచేసినటువంటి ఈ యొక్క స్వరూప్ నగరం, ఈ యొక్క స్వరూప్ నగర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీమతి కందాడే ధర్మాచార్య గారిచే నిర్మించబడింది. పూర్వము ఒక పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వారి కుమారుడైనటువంటి స్వరూప్ కుమార్ అనేటువంటి వారు అకాల మరణం చెందినందున వారి పేరు మీద ఇక్కడ కొంత స్థలం తీసుకొని కొన్ని ప్లాట్లు చేసి జనావాసాలు ఏర్పరిచి దానికి స్వరూప్ నగర్ అనేటువంటి నామకరణం చేసి ఆ యొక్క స్వరూప్ నగర్లో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని నిర్మించారు. పాంచరాత్ర ఆగమానుసారంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు యాభై దశాబ్దాలు దాటింది. అప్పుడు ఇక్కడ జనావాసాలు లేకుండా ఈ మధ్యన జనావాసాలు బాగా ఈ యొక్క కాలనీ బాగా అభివృద్ధి చెందింది. ఈ యొక్క ఈ ప్రాంతంలో ఇంత పెద్ద దేవాలయం లేదు. ఈ యొక్క కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దేవాలయానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా Hyderabad నలుదిక్కుల నుంచి కూడా ఈ యొక్క ఆలయానికి వేంచేసి వారి వారి కోరికలను తీరుస్తూ.
అరవై డెబ్బై వేల మంది దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులైనారు. అలాగే ఇవాళ వెంకటేశ్వర స్వామి రోజు రోజు అభివృద్ధి అవుతూ స్వామివారు భక్తుల కోరికలు తీరుస్తూ వారి కొంగు బంగారంగా ఉండి స్వామివారికి ఈ చుట్టుపక్కల ఏరియాలలో ఇంత పెద్ద దేవాలయం లేదు. ఈ దేవాలయానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయ్యగారులు చేయడం కానీ, దేవస్థానం వాళ్ళు చేయడం కానీ, భక్తులకు సరిపడాల్సినటువంటి సౌకర్యాలు చేయడం కానీ, వారికి దర్శనానికి కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అందుకోసం ఈ కాలనీ వారికి ఈ కాలనీ వారి కాలనీ వారికి ఈ దేవస్థానంలో ఉండి ప్రతి ఒక్కరూ మా కార్యం అనుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వీరందరూ సహకరించినందుకు వారి కాలనీ వారికి, వారి సంఘానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ అరవై డెబ్బై వేల మంది దర్శనం.
Siddipet జిల్లా దుబ్బాకలోని బాలాజీ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. వైకుంఠ ఏకాదశిని సందర్భంగా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ఉదయం నుండే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివస్తుండటంతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా ఆలయ పండితుడు మాట్లాడుతూ ఉత్తర ద్వారం గుండా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం ద్వారా మోక్షం లభిస్తుందని తెలిపారు. సంవత్సరానికి ఒకేసారి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటామని, కానీ రెండు వేల ఇరవై ఐదులో రెండుసార్లు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడం అదృష్టం అన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా పోలీసులు భారీ ఏర్పాట్లు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాద వితరణ చేశారు.
నిత్యపుష్టాయ నమః విభావనే నమః నిత్యే నమః నిత్యే నమః నిత్యాయ నమః వసుదాయ నమః వసుదాయ నమః కమలాయ నమః కాంతాయ నమః క్షమాయ నమః క్షీరసంభవాయ నమః అనుగ్రహప్రదాయ నమః వల్లగాయ నమః అశోకాయ నమః అమృతాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశినే నమః నమామి నమః కరుణాయ నమః కరుణాయ నమః లోక రేపటి నుంచి తెచ్చుకున్నా కానీ ఇవాళ మాత్రం తెచ్చుకోక.
கேட்டிலையோ பேய் பெண்ணே காசு பிறக்கும் கலகலப்பகை வேத்து வாசல்களுக்கு வந்த நின்றோம் நந்தகோபாலன் மருமகளே நப்பின்னா.
మనకి ఏడున్నరకి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
వచనాలు కూడా ఉంటాయి. దీనికి ఎంతో మంది కార్యకర్తలు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో బీఆర్ఎస్ నాయకుడు హమాలి శ్రీను ఉదారత చాటుకున్నారు. ఆటో, ట్రాలీ, డీసీఎం కార్మికుల కోసం ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమాను ప్రకటించారు. సిరిసిల్లలో కేటీఆర్ అమలు చేస్తున్న బీమా పథకాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం కార్మికులకు ఆదుకోవడం విఫలమైందని, బీఆర్ఎస్ ఎప్పుడూ పేదలను అండగా ఉంటుందని శ్రీను తెలిపారు. ఈ ప్రకటన పట్ల స్థానిక కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ శుభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కేటీఆర్ గారు మొన్న ఏదైతే సిరిసిల్ల ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్రైవర్లకు, ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న ప్రతి కార్మికునికి ఐదు లక్షల ప్రమాద బీమా కల్పిస్తూ వాళ్ళకు బాండ్స్ అందజేయడం జరిగింది. అది అందజేస్తూనే ఈ అన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది, క్యాబ్ డ్రైవర్లని ప్రతి ఒక్కరి పట్టించుకోకుండా ఉంది కాబట్టి మన పార్టీ తరఫున వాళ్ళకు ప్రమాద బీమా కల్పిస్తూ చేయాలని చెప్పేసి ఆయన మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశానుసారం నేను ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా మల్లపురం డివిజన్లో ఎంతమంది అయితే ఆటో, ట్రాలీ, క్యాబ్, డీసీఎం డ్రైవర్లకు ఐదు లక్షల ప్రమాద బీమా నా సొంత డబ్బులతోటి వాళ్ళకు కట్టించి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకు తెలియజేస్తా ఉన్నాను. దీనికి ఎవరైతే అందుబాటులో ఉన్నవారో బీఆర్టీ రాష్ట్ర ఉన్నారు, డివిజన్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఉన్నారు, వాళ్ళ నాయకత్వం ఉన్నదో వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చినట్టయితే పది రోజుల్లోనే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ప్రమాద బీమా కట్టి మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ బండారు లక్ష్మారెడ్డి చేతుల మీదుగా వాళ్ళకి నేను అందజేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్మల్ జిల్లాలోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఉత్తర ద్వారం దర్శనం చేసుకున్నారు. ఆలయ ప్రాంగణంలో విష్ణునామస్మరణతో మారుమోగింది.
Vaikunta Ekadashi సందర్భంగా జగిత్యాల ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచి భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా ప్రత్యేక పూజలు చేశారు. ఆలయాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు పండితులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జగిత్యాలలోని ఆలయాల్లో భక్తుల కిటకిట. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో పెరిగిన భక్తుల తాకిడి, భక్తులు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
జై శ్రీమన్నారాయణ. కృష్ణో రక్షతనో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామర్హత్రో వినియదా కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవతముద్విదం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేదఖిలం హే కృష్ణ సంరక్షమ. సమస్త ప్రజానీకానికి భగవద్భక్తులందరికీ కూడా శ్రీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు శుభాశిస్సులను తెలియజేస్తూ జగిత్యాల పట్టణంలోని స్థానిక వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో అనాదిగా వైకుంఠ ఏకాదశి యొక్క ఉత్సవ పరంపరను కొనసాగిస్తున్నాం. పెద్దలు నిర్దేశించినటువంటి విధానంగా ఉదయం సుప్రభాత సేవతోని స్వామి వారికి తిరుమంజన సేవతోని ఆరాధన ఉత్సవాలను జరుపుకొని, అలాగే ధనుర్మాస వ్రత యొక్క వైభవాన్ని తిరుప్పావై కాలక్షేపాన్ని చేసుకొని వైకుంఠ ఏకాదశికి స్వామివారిని సంసిద్ధం చేసి ఉదయం నాలుగున్నర గంటల ప్రాంతంలో శ్రీ గరుడవాహనుడైనటువంటి శ్రీ శ్రీనివాస స్వామివారిని, వేణుగోపాల స్వామివారిని సేవా కార్యక్రమం ఉత్తర ద్వారం గుండా అందరికీ భక్తులకు దర్శింపజేయడం జరిగింది. ముక్కోటి ఏకాదశి అనగానే స్వామి ఉత్తర ద్వారం గుండా వైకుంఠం నుంచి మూడు కోట్ల మంది దేవతల చేత భూమిపైకి విహారానికి వచ్చి భక్తులందరినీ కూడా సేవింపజేస్తూ ఆధ్యాత్మిక చింతన కలిగిన భగవద్ భక్తులందరినీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తూ వారికి కావలసినటువంటి ఇహపరమైనటువంటి కోరికలన్నీ తీర్చడానికై శ్రీ వైకుంఠ నారాయణుడు భూలోకానికి విహరించేటువంటి సమయం ఈ ముక్కోటి ఏకాదశి. అసలు ఏకాదశి అనగానే ఎందుకు వచ్చింది అనగా, మురా అనేటువంటి రాక్షస సంహారం కొరకై విష్ణుమూర్తి అవతారాన్ని ఎత్తాడు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా మబ్బుల నుంచి కార్యక్రమాలు నడుస్తున్నాయి. భక్తులందరూ క్రమశిక్షణతో లైన్లో చాలా బాగా దర్శనం జరుగుతున్నది. భక్తులందరికీ విన్నపి, ప్రజలందరూ సహకరించాలని కోరుతూ మీ అందరికీ ఆశీస్సులు. వేణుగోపాల స్వామి, జై శ్రీమన్నారాయణ.
జై.
టీవీ ఇప్పటివరకు ఉన్న Telangana Pakka Local అప్డేట్స్ చూస్తుండండి Mega nine TV.